ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేయడానికి ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెల్లూరులో కరడుగట్టిన నేరస్తులు, రౌడీ షీటర్లైన జగదీష్, మహేష్, వినీత్ మరో ఇద్దరు కలిసి ఓ లాడ్జిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపేస్తే ఎంత డబ్బైనా వస్తుంది అని మాట్లాడుకుంటున్న వీడియో బయటకు రావటం సంచలనంగా మారింది. అసలు వీళ్లు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపితే డబ్బు వస్తుంది అని ఎందుకు మాట్లాడుకున్నారో అర్థం కాక కోటంరెడ్డి అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కరుడుగట్టిన నేరగాళ్లు మాట్లాడుకుంటున్న వీడియో ఏ లాడ్జిలో తీసిందో, ఏ ఏరియాలో తీసిందో పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయంతో దూసుకుపోతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపాలని ఎవరు ప్లాన్ చేశారో, ఎందుకు ప్లాన్ చేశారో, ఎంత సుపారీ ఇచ్చారో పోలీస్ విచారణలో అన్ని బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన మీడియా ప్రతినిధులు శ్రీధర్ రెడ్డిని వివరణ కోరగా శనివారం ఉదయం 10 గంటలకు సంచలన మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని, అన్ని విషయాలు వివరిస్తానని శ్రీధర్ రెడ్డి చెప్పారు. శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర జరుగుతుంది అని తెలుసుకున్న వెంటనే వేలాదిగా కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే కార్యాలయం వద్దకు చేరుకుని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే తమ నాయకుణ్ణి చంపవలసిన అవసరం ఎవరికి వచ్చింది, దీని వెనుక ఎవరి పాత్ర ఉందో తేల్చాలని శ్రీధర్ రెడ్డి అభిమానులు కోరుతున్నారు. దీనిపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. 1-2 రోజుల్లో ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డిని హత్య చేయాలి అని ప్లాన్ చేస్తున్న నేరగాళ్ల గురించి సమాచారం సేకరించి జిల్లా పోలీసులు కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.